కామ్రేడ్ చంద్రశేఖర్ అన్నకు విప్లవ జోహార్లు అర్పిస్తూ, చంద్రశేఖర్ అన్న ఈ నిర్ణయం తీసుకుంటాడని అసలు ఎవరు ఊహించలేదు. నేనైతే నా ఊహకు మాత్రం అందలేదు. ప్రతిరోజు ఉదయం ఫోన్లో మాట్లాడుకొని అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం కార్యక్రమాల గురించి మాట్లాడుకునే వాళ్ళం. 10వ తారీఖు ఢిల్లీ గురించి నా ఆరోగ్యం బాగలేక నేను రావట్లేదని చెప్పేసి అన్నతో మాట్లాడితే చాలా ఏం కాదు రండి అని చెప్పేసి కూడా ధైర్యం చెప్పడానికి ప్రయత్నం చేశాడు. 10వ తారీఖు కన్నా ముందు 5వ తారీఖు చిన్నచంద్రన్న, నేను, చంద్రశేఖర్ అన్న సెక్రటరియట్ సమావేశానికి ఒకే ఆటోలో వెళ్ళాం. ఆ సందర్భంగా కూడా ఉద్యమ కర్తవ్యాల గురించి, రైతు సంఘం ఏదైతే ఇవాళ రైతు భరోసా కానీ, రైతు రుణం గురించి కానీ, మన సంఘ కార్యక్రమాన్ని తీసుకోవడం గురించి మేము ఆటోలో మాట్లాడుకుంటూ పోయాం. ఎందుకు చెప్తున్నానంటే తాను ఢిల్లీ పోయి వచ్చిన తర్వాత, ఢిల్లీకి పోకముందు మేము ఈ సంఘ కార్యక్రమాల గురించి మాట్లాడుకున్న సందర్భంగా కూడా ఎక్కడ తన మాట వరుసకు కూడా ఇలాంటి ఆలోచన ఉన్నట్లు కూడా మేము గమనించలేకపోయాం. కామ్రేడ్స్, విప్లవ ఉద్యమం 50 సంవత్సరాల విప్లవ ఉద్యమంలో చంద్రశేఖర్ అన్న, రంగారావు అన్న చెప్పినట్లు అనేక మూలమలుపుల్లో, అనేక ఇబ్బందుల్లో పార్టీ కాపాడడానికి, పార్టీ కార్యక్రమాల్ని, కార్యకర్తల్ని, నాయకుల్ని కాపాడడానికి తను తీసుకున్న నిర్ణయం చాలా గొప్ప విషయం అని చెప్పేసి, గొప్పదని చెప్పేసి కూడా గుర్తు చేస్తా ఉన్నా నేను. అదే సమయంలో ఈరోజు ఈ దోపిడీ సమాజాన్ని సమూలంగా మనం కూల్చేసి శ్రామిక రాజ్యాన్ని నెలకొల్పుకోవడానికి ఏదైతే వర్గ పోరాటంలో మనం ఉన్నామో కష్టాలు నష్టాలు తప్పనిసరిగా ఉంటాయి. మార్క్స్ జీవిత చరిత్ర చూసినా తనకున్న 7 పిల్లల్లో 4 పిల్లలు చనిపోయిన తన కళ్ళ ముందన్నే కష్టాల్లో దాదాపు దేశాలు బహిష్కరించినాయి. అట్లాగే తన పిల్లలకు ఆహారం లేక కూడా అనేక ఇబ్బందులకు గురైన తను మొక్కవోని ధైర్యంతో మార్క్స్ ఇవాళ ప్రపంచానికే ఒక దిక్సూచిగా, శ్రామిక వర్గానికి ఒక బాటగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఈ వెలుగులో, ఈ నేపథ్యంలో మన విప్లవోద్యమంలో కష్టాలు ఉంటాయి, అట్లాగే సైద్ధాంతిక భిన్నాభిప్రాయాలు ఉంటాయి. ఏది ఏమైనా ఏదైతే మేము రైతు సంఘంగా, రైతు కూలీ సంఘంగా రైతాంగ ఆత్మహత్యల్ని నివారించడానికి ధైర్యం చెప్పడానికి చంద్రకుమార్ సార్తో నేను చంద్రశేఖర్ పోయినప్పుడు కూడా ధైర్యం చెప్పాం. అంత ధైర్యస్తుడు. కానీ ఏదైతే 16వ తారీఖు సాయంత్రం 5:30కు నాతోని మా రామకృష్ణతోని మాట్లాడి రమ్మని చెప్పి, అంటే తన అంతర్గతంగా ఏం మదన పడుతున్నాడో లేదా తనకు పోయిన తర్వాత ఏం జరిగిందో మాకు తెలియదు, కానీ మమ్మల్ని మాత్రం ఇంటికి రండి అని చెప్పేసి ఆహ్వానించాడు. ఆ తర్వాత ఫోన్ చేస్తే విషయం తెలిసింది. మేమే పోవడానికి ధైర్యం చేయలేదు అన్నకు చెప్పాను నేను. అందుకని ఏదేమైనా ఇది 50 సంవత్సరాల్లో పార్టీ నిలబెట్టిన కార్యకర్తలకు మనోధైర్యాన్ని ఇచ్చిన ఆ స్ఫూర్తి మనందరికీ అవసరం ఉంది. ఆ స్ఫూర్తిని మనందరం తీసుకోవాలి, ఆ విప్లవ దీక్షని మనం తీసుకోవాలి. ఆ క్షణ ఉద్రేకంతో లేదా క్షణ ఆవేశంతో క్షణంలో ఏదైతే నిర్ణయం తీసుకుందో దాని నుంచి మనం గుణపాఠం తీసుకోవాలి. ఇది పరిష్కార మార్గం కాదు అని చెప్పేసి మనం చెప్పాల్సిన అవసరం ఉంది క్యాడర్ని. అదే సమయంలో ఈరోజు ప్రధానంగా చంద్రశేఖర్ అన్న తన ఏదైతే పార్టీ లైన్కి అనుగుణంగా రెండు సంఘాలుగా ఏర్పడిన తర్వాత మనం ఎస్కేఎం జాతీయ స్థాయిలో అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘానికి చాలా గుర్తింపు తీసుకొచ్చాడు. ఈ తెలంగాణ రాష్ట్రానికి ఒక ఇన్ఛార్జ్గా కూడా రాగలిగిందంటే తన కృషి, తన పట్టుదల, తన స్నేహశీలి మనకు అర్థమవుతా ఉంది. అందుకనే ఈరోజు వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ శక్తుల పరం కాకుండా ఏదైతే మనం పోరాటాలు చేయాలనో ఆ పోరాటాలు ముందు తీసుకుపోవడమే చంద్రశేఖర్ అన్నకు నిజమైన నివాళులు అర్పించడం అవుతుంది తప్ప మరొకటి కాదు. అందుకని ఈ విప్లవోద్యమంలో మనందరం పట్టుదలగా ఒక దీక్ష పూని చంద్రశేఖర్ అన్న ఆలోచనని, చంద్రశేఖర్ అన్న ఆశయాన్ని ముందు తీసుకెళ్దామని చెప్పేసి, అదే నిజమైన నివాళని చెప్పేసి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ఉద్యమాభినందనలు తెలియజేస్తాం.